అది కనిపిస్తుంది ఈ వరి చేను ఉందా పొలం, దాని ముందే బీటీ రోడ్డు మనకు.
వెహికల్ వేరే ఉంది.
ముందే బీటీ రోడ్డు, బీటీ రోడ్డుకి సెకండ్ బిట్టు ముప్పై గుంటలు. ఇది మనకు ఏంటంటే ఇది యాప చెట్టు హద్దు మనకు. స్టేటు పోలు, అక్కడ పోలు, కింద అక్కడ వరి నా వరి అది వేసింది చూడు నారు, నారు పొలమే హద్దు మనకు. నాలుగు మూల బరాబర్ ఉండేది ముప్పై గుంటలు. ముప్పై గుంటలు బిట్టు స్క్వేర్ ఉంది, రైతు దగ్గర ఉంది మనకు. మనకు పదిహేను బిట్ల దారి తీసిస్తారు. ఇప్పుడు ఈ వరి పొలం ఉందా, ఈ వరి పొలం స్టేటు ప్లస్ ఆ దొడ్డి అడుగు పక్కన నుండి మనకు రోడ్డు కొరకు పదిహేను ఫీట్ల దారి తీస్తారు. ప్లస్ ఇంకో దీని పక్కనే మనకు ఇది మొత్తం ఆరు గుంటలు వస్తాయి, ఆరు ఎనిమిది గుంటలు వస్తాయి మనకు. ఈ ఖాళీ చెట్లున్న బాబతి మనకు చెట్లు బాబతి ఆరు గుంటలు మనకు వస్తుంది. ఇక ఈ రోడ్డు ఇటు రోడ్డు ఇస్తారు, మన ఇది ఆనుకుని ఉంటుంది మనకు కూడా. దీనికి చెట్లు సాగు, ఓన్లీ చెట్లు ఉన్నాయి, సాగు చేసుకోవాలి. మన హైవే రోడ్ నుండి ఒక వన్ కేఎం వస్తుంది మనకు రోడ్డు. ఇదో ఈ ల్యాండ్ మనకు స్క్వేర్ బిట్ ఉంటుంది మనకు. టోటల్ మొత్తం ముప్పై ఆరు గుంటలు.
ఈ బార్డర్ మొత్తం మన కొంచెం దిక్కు వెహికల్ వస్తుంది.
ఒక వెహికల్ వస్తుంది అక్కడ నుండి చూడండి, జేసీబీ అది. అదే విలేజ్ విలేజ్ రోడ్ మనకు. అది బీటీ రోడ్ బిట్టు మనది.